ఇప్పుడే పెను ప్రమాదం సంభవించింది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు చిత్రంలోని కొండ చర్యలు విరిగిపడి కొండ చర్యలు విరిగిపడి ఏకంగా ఆరు వందల డెబ్బై మంది ప్రాణాలు గాలిలో కలిసిపోయాయి. అవును, కొండ చర్యల బీభత్సం ఘటన ఆరు వందల డెబ్బై మంది ప్రాణాలు సమాధి అయితే అయిపోయి పసిఫిక్ దేశమైన పుపువా న్యూ గినియాలోని ఎర్గా ప్రావిన్స్లో పెద్ద ఎత్తున కొండ చర్యలు విరిగిపడి బీభత్సం సృష్టించిన విషయం అందరికీ తెలిసిందే. అయితే తొలుత వంద మంది పైగా మృతి చెందినట్లు వార్తలు అయితే వచ్చాయి. ఆ సంఖ్య భారీగానే ఉన్నట్లు ఆర్ ఐరాస అయితే తెలియజేసింది. దాదాపు ఆరు వందల డెబ్బై మందికి పైగా ప్రాణాలు అయితే కోల్పోయి ఉండవచ్చు అని చెప్పేసి అంతర్జాతీయ వలసల సంస్థ అయితే తెలిపింది. ప్రమాద సమయంలో తొలుత అరవై ఇండ్లు కొండ చర్యల కింద నేలమట్టమైనట్లు భావించాం. అయితే స్థానిక అధికారుల లెక్కల్లో నూట యాభై ఇళ్లు శిథిలాల కింద అయితే చిక్కుకున్నట్లు తెలుస్తుంది. దాదాపు నూట యాభై ఇళ్ళు ఆరు వందల డెబ్బై మంది సమాధి అయినట్లు కూడా తెలుస్తుంది. ఆరు నుంచి ఎనిమిది మీటర్ల లోతులో ఇక్కడ చిక్కుకున్నాయన్నమాట. వారు ప్రాణాలతో బయటపడే అవకాశం దాదాపు లేనట్టే అని చెప్పేసి వారైతే తెలియజేస్తున్నారు. సో ఈ విధంగా ప్రాణాలతో భయపడిన వారిని అధికారులు అయితే సురక్షితమైన ప్రదేశాలకు తరలించేందుకు ప్రయత్నిస్తున్నారు. కానీ మొత్తంగా ఆరు వందల డెబ్బై మంది అయితే చనిపోయారన్నమాట. ఇప్పుడు మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.